30 మార్చి 2024 శనివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 30 మార్చి 2024 శనివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు మరియు ఈరోజు శనివారం రోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి, ప్రత్యేకంగా జపం చేయాల్సిన స్తోత్రాలు ఏమిటి అనేది ఈ వీడియోలో. 30 మార్చి 2024 శ్రీ శోభకృన్నామ సంవత్సరం, పాల్గొన మాసం, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 6:07 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:09 అస్తమిస్తాడు. ఈరోజు తిథి బహుళ పంచమి సాయంత్రం 5:25 వరకు ఉంటుంది. నక్షత్రము అనురాధ సాయంత్రం రాత్రి 6:49, సాయంత్రం 6:49 వరకు ఉంటుంది. యోగము ఈరోజు సిద్ధి యోగము రాత్రి 7:45 వరకు, తైతుల కరణము సాయంత్రం 5:25 వరకు ఉంటాయి. శుభ సమయాలు 5 నుంచి 6 వరకు ఉంటాయి. రాహుకాలము ఉదయం 9, శనివారం రోజు 9 నుంచి 18:30 వరకు. యమగండము 1:30 నుంచి 3 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం 6 నుంచి 7:36 వరకు ఉంటుంది శనివారం. అలాగే వర్జము రాత్రి 12:29 నుంచి 2:05 వరకు. అమృతగడియలు 8:01 నుంచి 9:40 వరకు ఉంటాయి ఉదయం. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు శనివారం కాబట్టి శనిగ్రహానికి సంబంధించి నీలాంజన సమాభాషం రవిత్రం యమక్రం ఛాయమార్తండ సంభుతం తం నమః స్తోత్రాన్ని 27 సార్లు కానీ 19 సార్లు జపం చేసుకుంటే శనిగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే సూర్యపుత్రో దీర్ఘధీరో విశాలాక్ష శ్రీప్రియ మందాచార ప్రసన్నాత్మ పీడ హర్తమే శని అనే స్తోత్రాన్ని కానీ జపం చేసుకోండి. అలాగే ఈరోజు దుర్ముహూర్తం 6 నుంచి 7:36 వరకు ఉంటే ఆంజనేయ స్వామిని కనుక తమలపాకులో వెన్నుతో ఆరాధించడం ద్వారా మీకు ఈరోజు ఏమైనా శని దోషాలున్నా కూడా, అలాగే అనారోగ్య దోషాలు, శత్రుబాధలు ఉన్నా కూడా తొలగుతాయి. అలాగే క్రీడల్లో రాణించాలంటే కూడా ఆంజనేయ స్వామిని ఈ దుర్ముహూర్త సమయంలో ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈరోజు అనురాధ నక్షత్రం కూడా కాబట్టి శనివారము అనురాధ నక్షత్రం రెండు కూడా శనికి సంబంధించినవి కాబట్టి ఈరోజు శనిగ్రహాన్ని ఎక్కువగా ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. హనుమాన్ చాలీసా పారాయణం కూడా అధిక శుభ ఫలితాలు ఇస్తాయి. దుర్ముహూర్త సమయంలో ఆంజనేయ స్వామికి పూజ చేసిన తర్వాత కనీసం 11 సార్లు వీలైతే చేయండి. లేని సమయంలో కనీసం 2-3 సార్లు అయినా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకుని సాయంకాలం సమయంలో 11 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. దీనివల్ల మీకు అనారోగ్య సమస్యలు తొలగడము, శత్రు బాధలు తొలగడము, కోర్టు కేసుల్లో ఎవరికైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు కూడా కోర్టు కేసులో విజయం లభిస్తుంది. ఒక కొన్ని 8 శనివారాలు దుర్ముహూర్తాల్లో ఇలాగా మీరు ఆంజనేయ స్వామిని ఆరాధించండి, తప్పకుండా మీకు మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. శని మహాదశ నడిచే వాళ్ళకి కానీ, ఏలినాటి శని వాళ్ళకి కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, శని జాతకంలో నీచలో ఉన్న వారందరికీ కూడా ఈ రెమెడీ బాగా పనిచేస్తుంది అందరికీ.
అలాగే దశరథ కృత శని స్తోత్రాన్ని కూడా ప్రతిరోజు పారాయణ చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. ఇక పోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు శనివారము అనురాధ నక్షత్రము. ఈరోజు అశ్విని మఖ మూల నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు నైతంతార కాబట్టి బాగాలేదు. అలాగే కృత్తిక ఉత్తరాఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి బాగుంది. కోర్టు కేసులు వేసుకోవడానికి దేనికైనా బాగుంటుంది, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. శని రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు క్షేమతార కాబట్టి వాహన కొనుగోలు విషయంలో, రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఫ్లాట్లకు అడ్వాన్స్ ఇచ్చుకోవడానికి కానీ, ఫ్లాట్లు బుక్ చేసుకోవడానికి, భూములు కొనడానికి బాగుంటుంది. భూముల రిజిస్ట్రేషన్ కూడా బాగుంటుంది. ఆరుద్ర శతభిషం స్వాతి నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు సంపత్తార కాబట్టి ధన విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు ఈరోజు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు పరమమైతే తార అవుతుంది కాబట్టి బాగుంది. వ్యాపార సంబంధ విషయాలలో, ధన విషయాల్లో కానీ, ఏమైనా విద్యా విషయంలో కానీ, కమ్యూనికేషన్లో వీసాలు అప్లై చేసుకోవడానికి కానీ, విదేశీయానికి వెళ్ళడానికి బాగుంటుంది. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఈరోజు వృషభ రాశికి, మిథున రాశికి మరియు కన్యా రాశికి, వృశ్చిక రాశికి, మకర కుంభాలకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగలేదు, చంద్రబలం బాగుంటే చంద్రుడు మనస్సు కారకుడు కాబట్టి మనసు చంద్ర మనసు జాత కాబట్టి మీరు శనిగ్రహానికి సంబంధించిన నువ్వులు కానీ దానం చేసి, లేదా శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రాలను 27 సార్లు జపం చేసుకొని మీరు ఏదైనా పనులు చేసుకుంటే ఆ పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తు ఉంచుకోండి. ఈరోజు అనురాధ నక్షత్రం జన్మించిన వారి శాంతి వివరాలు చూద్దాం. ఈ అనురాధ నక్షత్రంలో ఏ పురుషుడు ఎవరు జన్మించినా కూడా ఈ నక్షత్రానికి ఎలాంటి దోషం లేదు. ఈ నక్షత్రంలో పుట్టిన వారు మంచి కష్టపడి పనిచేసేవారు అయి ఉంటారు. కొద్దిగా బద్ధకం ఎక్కువగా ఉంటుంది వీరికి. పరదేశాల్లో నివసించే వారు ఉంటారు. న్యాచురల్ జోడియాక్లో 10, 11 కర్మస్థానము లాభస్థానం కాబట్టి వీళ్ళు కష్టపడి పనిచేస్తేనే కానీ వీళ్ళ జీవితంలో ఏది సాధించలేరు. వీరంతా కూడా సౌందర్యవంతులు, స్త్రీలందు ప్రేమ కలిగిన వారు, అలాగే స్నేహితులు కలిగిన వారు, ప్రసన్నమైన రూపం కలిగిన వారు అయి ఉంటారు. ముఖ్యంగా అట్టడుగులో చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా అయి ఉంటారు. వీళ్ళు ఒకవేళ చేస్తే ఇన్వెస్ట్మెంట్ సీక్రెట్ సంబంధించిన సంస్థల్లో కూడా పనిచేసే వాళ్ళు ఉంటారు. నిదానంగా మాట్లాడతారు, తక్కువ మాట్లాడతారు. ప్రతి పని కూడా తొందర అంటూ వీరి జీవితంలో ఉండదు. వారు చాలా నిదానంగా ప్రతిదాన్ని సాధించాలని చేస్తారు.
గురువారం రోజు పడమర వైపు ప్రయాణం చేస్తే మీకు ధనలాభం, ద్రవ్యలాభం ఉంటుంది.
జీవితంలో చాలా ఆలస్యంగా వృద్ధిలోకి వస్తారు వీరు.
కాబట్టి పడమర వైపు ముందుగా వెళ్ళి పనులు చేసుకుని తర్వాత దక్షిణ వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనుల్లో మీకు ఏవైనా సాగుతాయి, లేదా దక్షిణ వైపు పనులను వాయిదా వేసుకోవడం మంచిది.
స్త్రీ అయితే ఆభరణాలు ధరించుకుని ధనవంతురాలు, పతిభక్తి కలిగినది అయి ఉంటుంది. కష్టపడి పనిచేసే అలవాటు వీళ్ళకు ఉంటుంది, బద్ధకం ఉన్నప్పటికీ కూడా.
ఇవి ఈరోజు పంచాంగ వివరాలు.
ఇకపోతే ఈరోజు శనివారము తూర్పుకు వారసులో ఉంటుంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణం చేయకూడదు. తూర్పు వైపు చేస్తే పనులు వెళ్ళి పనులు చేసుకుంటే పనులు కాకుండా ఆగిపోతాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. మీరు ముఖ్యంగా ఈరోజు దక్షిణ వైపు ఏమైనా పనులు ఉంటే వెళ్ళి చేసుకుంటే ఆ పనుల్లో మీకు విజయం లభిస్తుంది.
ఈరోజు శుక్రవారము ఉత్తర వైపు ప్రయాణం చేసి ఏమైనా పనులుంటే చేసుకుంటే దానికి ద్రవ్యలాభం ధనలాభం వస్తుంది.
ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో మీరు తూర్పు వెళ్ళి పనులు చేసుకోవాలనుకున్నప్పుడు ముందుగా దక్షిణం వైపు వెళ్ళి పనులు చూసుకొని ఆ తర్వాత వాయిదా వేసుకోవడం మంచిది.
పడమర వైపు ప్రయాణం ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి వచ్చి తూర్పు వైపు పనులు చేసుకుంటే దానివల్ల మీకు కొంత వాళ్ళ పనులు సానుకూలంగా ఏర్పడతాయి.
పడమర వారసులు అవుతుంది శుక్రవారం రోజు కాబట్టి పడమర వైపు ప్రయాణం చేయకూడదు.
ఈ విషయాన్ని గుర్తుంచుకోండి.
ఒకవేళ తప్పనిసరి పరిస్థితి అంటే ఉత్తరం వైపు వెళ్ళి ఏమైనా పనులు ఉంటే చేసుకున్న తర్వాత పడమర వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది.
ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ముఖ్యంగా శనివారము అనురాధ నక్షత్రం చాలా విశేషమైన దినము. ఆంజనేయ స్వామిని ఆరాధించడము, హనుమాన్ చాలీసా పారాయణ చేయడము గుర్తుంచుకోండి.
ఈ విషయాన్ని దశరథ పుత్రస్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము లేదా నీలాంజ స్తోత్రం.
ఈరోజు లక్ష్మీవారము, కనకదాస స్తోత్ర పారాయణం, లక్ష్మీ స్తోత్రం కానీ
ముఖ్యంగా శని దోషాలు ఉండే వాళ్ళు చేయాల్సిన ముఖ్యమైన పని అంటే ఉదయం లేవడం, బద్ధకాన్ని వదులుకోవాలి, ఉదయం లేవాలి, నడక చేయాలి, వాకింగ్ చేయాలి.
లక్ష్మణాష్టకం కానీ జపం చేసుకోండి. లక్ష్మి లేదా లక్ష్మి శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రం హిమకుంద మణాలభం దైత్యానం పరమ సహస్రవతారం భార్గవ ప్రాణాన్ని స్తోత్రాన్ని జపం చేసుకోండి.
కనీసం 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లన్నా రోజు వాకింగ్ చేయడం వల్ల లేదా ఎక్సర్సైజ్ చేయడం, ఈ వ్యాయామం చేయడం వల్ల కానీ మెడిటేషన్ చేయడం వల్ల కానీ వీళ్ళకి శరీరానికి శ్రమ ఎంత ఎక్కువ పెడితే వాళ్ళకి శని దోషాలు అంతగా తొందరగా తగ్గుతాయి.
చేసుకోవడం వల్ల కూడా మంచి శుభఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ విషయాన్ని మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముసలి వాళ్ళని ఆరాధించండి. ఇంట్లో ఉన్న ముసలి వాళ్ళు ఎవరంటే వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
సమకూర్చండి.
Thank you.
వాళ్ళతో రోజు 10 నిమిషాలు కూర్చొని మాట్లాడు. ముఖ్యంగా మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళతో కనీసం ఒక 10 నిమిషాలైనా కూర్చొని ముచ్చట్లు పెట్టండి. వాళ్ళతో కూర్చొని వాళ్ళ క్షేమ సమాచారాలు, వాళ్ళకు కావాల్సిన ఆరోగ్య విషయాలు కానీ ఏదో ఒక విషయాన్ని మీరు ఇంటికి రాగానే చర్చించండి. ఇలా గుర్తు చేసుకోవడం వల్ల, వాళ్ళని గౌరవించడం వల్ల, బయటికి వెళ్ళేటప్పుడు ఆ పెద్దలు నమస్కారం చేసుకుని వెళ్ళడం వల్ల, వాళ్ళకు చెప్పి వెళ్ళడం వల్ల మీ పనులన్నీ సానుకూలంగా జరుగుతాయి. ఈ విషయానికి సంబంధించిన దోషాలు తొలగడానికి ముఖ్యమైన పద్ధతులు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.